కేజీ పావు గోధుమలకి పావు కేజీ రాగులు, పావు కేజీ సజ్జలు, పావు కేజీ జొన్నలు, 100-150 గ్రామ్ సోయా చిక్కుడు గింజలు, ఈ ఐదుటిని కలిపి ఎండబెట్టి పిండి పట్టిస్తాం. ఇలా పట్టిన మల్టీగ్రెయిన్ పిండిని జల్లించకుండా దాన్ని వాడతాం అనమాట. గోరువెచ్చని నీళ్లు, వేడి నీళ్ళు అట్లా పోసేసి పిండి మిషన్లో వేసేస్తే శుభ్రంగా కలిపి పెట్టేస్తుంది. అందులో కూడా పుల్కాలు మెత్తగా సాఫ్ట్గా రావాలి, పొంగాలి అంటే మేగడ వేస్తాం. ఫ్రెష్గా పాల మీద తీసిన మేగడ తీసి మన ఆశ్రమంలో కాసిన పాల మీద మేగడ మనం బయట కొనకుండా వేసేస్తాం అనమాట. తీసేసి అలా కలిపేసి ఒక గంట 2 గంటలు ఉంచితే సాఫ్ట్గా పుల్కాలు వస్తాయి అనమాట. ఒక ముద్ద తీసుకొచ్చేసి ఇందులో పడేస్తే మిషన్లో 30 గ్రాములను సెట్ చేస్తే 30 గ్రాములు పుల్కా పిండిని ఒక ముద్దలాగా కట్ చేస్తుంది. ఇప్పుడు ఇందులో కనుక ఆ ఉండ అక్కడ పైన పెట్టేస్తే అదే ప్రెస్ చేసేసుకుంటుంది. ఈ పుల్కా ప్రెస్ అయ్యి కన్వేయర్ బెల్ట్ మీద పడిపోతుంది. చూడండి, ఇక్కడ మంట వస్తున్నది, చక్కగా ఇక్కడ పైన ఒకసారి కాలుతుంది, ఇట్లా తిరిగాక కింద ఇంకోసారి కాలుతుంది, పై పక్క ఇక్కడ, కింద పక్క అక్కడ కాలుతుంది.